మన లోపలున్నటువంటి వాక్కుకు అధిపతి అయినటువంటి దేవత సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే మనం భాగవతాన్ని మనం పరిశీలన చేసినట్టయితే చిన్న పిల్లలుగా ఉన్నటువంటి ఇద్దరి యొక్క ఉపాఖ్యానాలు, గాథలు మనం చూస్తే ధ్రువోపాఖ్యానం, ప్రహ్లాద చరిత్ర, వాళ్ళిద్దరూ కూడా చాలా చిన్న పిల్లలు, మనలాగే మీలాగే. వాళ్ళిద్దరికీ కూడా సాక్షాత్తు పరమాత్మ దర్శనం ఎలా అయింది అంటే నారద మహర్షి వారు వచ్చి వారికి ఉపదేశం చేశారు అని మనకు భాగవత కథ ఆ యొక్క పురాణంలో మనకు తెలుస్తూ వస్తుంది. ఏమి ఉపదేశం చేశారు వారికి? నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నామాన్ని ఉచ్చరిస్తూ స్మరిస్తూ నిరంతరము లోపల లోపల ఆ నామాన్లోనే వారి యొక్క వాక్కులన్నీ అంతర్లీనం కావటం చేత వారు పరమాత్మ స్వరూపాలుగా మనకు భాగవత కథ తెలుపుతున్నటువంటి సత్యం. అందుకే అభ్యాసం అనేటువంటిది చిన్న వయస్సు నుంచి మనకు కావాలి. శంకర భగవత్పాదులు కూడా మూఢమతి అనేటువంటి సంబోధన ఎందుకు చేశారు అంటే, నాయనా నీ వాక్కు నీ యొక్క అధీనంలో లేదు, దాన్ని నువ్వు అధీనంలో పెట్టుకోవాలి అంటే పరమాత్మ అనుగ్రహం కావాలి. అది ఎలా వస్తుంది? గేయం గీత నామ సహస్రం. ఈరోజు విశ్వాస్ సంస్థ వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ సంస్థ ఆరంభించి రంగరాజన్ గారు ఆరంభించారట. వారి పేరేంట్రా? శ్రీధరన్ గారు. వారి ద్వారా చూడండి, మన ద మన దేశంలో కోఆర్డినేటర్స్గా ఉన్నటువంటి గాయత్రి ఫణీంద్ర గారు, వీరి ద్వారా ఈవేళ కొన్ని వేల నామాలని, వేల సహస్రనామాలని మనం ఇక్కడ పారాయణ చేస్తున్నాం. అంటే ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ యొక్క నామముతో నిండిపోయి ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి దైవశక్తి కలిగినటువంటి ప్రకృతి. నామముచ్చరిస్తే ప్రకృతి ఆహ్లాదంగా తయారవుతుంది.
అందుకే ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులకు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, అందరికీ అన్ని మంత్రాలు అభ్యసించడానికి వీలు పడవు, వారి వారి శక్తి అనుసారం. అందుకే సాధారణమైనటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో, సాధారణమని అన్నామని దాన్ని సాధారణంగా తీసుకోకండి. అవే వేదాలకు అన్నిటికీ కూడా అన్నిటిలో బ్రహ్మ పదార్థంగా చెప్పబడేటువంటిది పలకటానికి సాధారణంగా ఉండేటువంటివి.